ఆత్రేయ గారు లాంటి రైటర్తో వర్క్ చేశారు కదా, ఆయనతో ఒక మంచి
ఆయనతోటి అది ఒక అనుభవం అనాలా, ఆయనతో కూర్చుంటే ఎప్పుడు పాట రాస్తాడో ఆయన, ఎప్పుడు డైలాగ్ రాస్తాడో తెలీదు. కూర్చోవాలి అంతే ఆయనతో పాటు. ఓపిక కావాలి, ఓపిక కావాలి. మనకి ఇసుకు కూడా వస్తుంది ఒక్కోసారి. అబ్బా ఈ రాసే ఒక సీన్ కోసం, ఈ ఒక పాట కోసం ఈయన హింస పెడుతున్నాడే వారం రోజులు అనిపిస్తుంది. అట్లా అనేక సందర్భాలు నేను ఆయనతో కూర్చొని రాయించుకున్నాడు పాటలు. చాలాసార్లు ఏం బా ఏమిటి ఈ పాటకి ఎంత హింస పెడుతున్నాడు ఈయన ఇదిగో అనుకుంటాం. కానీ ఆయన ఫైనల్గా ఆ నోరు తెరిచి ఆ పల్లవి కానీ డైలాగ్ కానీ చెప్తే ఇక మళ్ళీ మళ్ళీ కళ్ళు బయలు కమ్ముతాయి, అంత గొప్పగా ఉంటుంది. ఉదాహరణకు ఒక పాట ఒక సినిమాలో ఒక తల్లిని చూస్తాడు. అనాథగా పెరిగిన హీరో అనుకోకుండా తల్లిని చూస్తాడు. తల్లిని చూసి కానీ తల్లి అని చెప్పుకోలేడు, అలాంటి పరిస్థితి. తల్లి చెప్పుకోలేక వచ్చేస్తాడు. వచ్చినాక తను ఒక అనాథ శరణాన్ని అవుతాడు. పిల్లల దగ్గరికి వచ్చి అమ్మను చూశాను కానీ అమ్మ అని పిలవలేక వెనుదిరిగాను అని పాటలో పాడుతూ ఉంటాడు. అప్పుడు పిల్లలు ఎందుకు అంకుల్ అని అడుగుతారు. పిల్లలు తెలియదు కదా, ఎందుకు అమ్మను చూసి అమ్మ అని ఎందుకు పిలవలేకపోయాను, ఎందుకు అంకుల్ అని అడుగుతారు. అప్పుడు ఒక సమాధానం చెప్పాలి ఆయన హీరో పాటల ద్వారా చెప్పాలి. దానికి ఆ 4 లైన్ల కోసం ఆయన 4 రోజులు కూర్చున్నాడు. ఇది ఎంత రాసి 4 లైన్ల కోసం 4 రోజులు ఏమిటబ్బా, కానీ 4 రోజుల తర్వాత రాశాడు ఆయన. మళ్ళీ ఇప్పటికీ గుర్తుండే పదాలు, గుడిలోని దీపం ఆరింది ఆ క్షణములో, పువ్వైన కావని పూజించలేవని పూజారి తరిమాడు పోబొమ్మని. అది ఆరుద్ర గారు ఆయన భాష, ఆయనతోటి అందరూ ఆశ్చర్యపోతారు.
ఆరుద్ర గారితో
అల్లూరి సీతారామరాజులో కదిలింది విప్లవాగ్ని ఈరోజు, ఆ అగ్ని పేరు అల్లూరి సీతారామరాజు. అందరూ ఎవరు రాశారు అనుకుంటారంటే ఆ పాటని శ్రీశ్రీ గారు రాశారు
ఖచ్చితంగా ఆయన నోటి నుంచి, ఆయన కళ నుంచి అటువంటి పదాలు గమ్మున వస్తాయి.
వస్తాయి. కానీ ఆ పాట రాసింది ఆరుద్ర గారు. ఎవరైతే చాలామంది చెబితే కానీ తెలియదు, చాలామంది శ్రీశ్రీ గారు కూడా.
ఖచ్చితంగా.
అంటే ఆరుద్ర గారి దగ్గర అది రాశాడు ఆయన, తీసుకో కుక్కు కూర వేసుకోరా ముసారా అది రాశాడు ఆయన, గొప్ప సాహిత్యం రాశాడు. సో దేనికైనా ఆయన కలం ఏ జోనల్కైనా వెళ్తుంది, ఏ జోనల్లో అయినా అద్భుతంగా రాయగలిగిన కలం ఆరుద్ర గారి కలం. భాష మీద ఫుల్ కమాండ్ ఉన్న వ్యక్తి ఆయన. అదొక గొప్ప అనుభవం ఆయనతోటి.
ఖచ్చితంగా. కానీ అప్పటి సాహిత్యానికి ఇప్పటి సాహిత్యానికి పోలికుందంటారా, పొంతనుందంటారా?
ఇప్పుడు సాహిత్యం ఉందా? మీరు అడిగే ప్రశ్నలు నాకు ఇప్పుడు సాహిత్యం ఉందా? సాహిత్యం లేదు, అరుపులు కేకలు.
మీకైతే ఖచ్చితంగా నచ్చదు ఇప్పుడున్న సాహిత్యం.
ఇప్పుడు సాహిత్యం లేదు, ఇప్పుడు ఓన్లీ గోల ఉంది.
అవునా?
గోల తప్పితే సాహిత్యం లేదు. సాహిత్యం అంటే మన మనుషుల్ని కదిలించేది.
ఉమ్.
విషాద జ్వాలలేగిన విలాస డోలలూగిన మనసు లేక మమత లేక మనిషి గాథ సాగున.
బా. ఆ,
4 లైన్లు ఎంతో జీవితం ఉంది.
అవును.
ఇది సాహిత్యాలంటే. సినిమా పాటలు అంటే సినిమా పాటలు అయితే గాలిగా వచ్చావా చచ్చావా పొచ్చావా అంటే కాదు సాహిత్యం.
ఉమ్,
బట్ చల్తా హై, వాళ్ళ జనరేషన్ సాగుతుంది. సాహిత్యం అనేది వాళ్ళు ఆల్మోస్ట్ ఎక్కడో ఒక చోట ఒక నాటు నాటు పాట లాంటి పాట రాసిన చంద్రబోసు అక్కడక్కడ కాస్త సీతారామ శాస్త్రి గారు ఉన్నంతకాలం కాస్త ఉండేది.
ఉమ్.
ఇప్పుడు చంద్రబోసు ఉన్నవాళ్ళలో కాస్త చంద్రబోసు కాస్త సాహిత్యము దానిలో పదజాలము పదప్రయోగము కొంచెం చేస్తున్నాడు ఆయన.
అంతే. ఉమ్,
ఆయన ఒక్కడు తప్పితే మిగతా వాళ్ళు నేను పెద్దగా సాహిత్యం ఉందని నా మనస్సుకి అనిపించలేదు. ఎందుకంటే నేను మిగతా మహామహులతో పనిచేస్తున్నాను కదా, వాళ్ళ దగ్గర సాహిత్యము రుచి చూశాను కనుక సాహిత్యం అంటే సినిమా పాటల్లో ఎలాంటి గొప్ప గొప్ప పదాలు వాడచ్చు, ఎంత గొప్పగా రాయొచ్చు అనేది చెవులో అనుభవించాను, రుచి చూశాను కనుక ఇప్పుడున్న సాహిత్యాల్లో ఒక చంద్రబోసు సీతారామరాజు వరకు ఓకే, సీతారామరాజు తర్వాత ఇక మిగతా వాళ్ళు కించపరచడం కాదు, వాళ్ళు అంత సాహిత్యం మీద పట్టుండి సినిమా రైటర్లు కాల.
ఉమ్. ఆ, ఖచ్చితంగా. ఉమ్,
విషయం ఏంటంటే వాళ్ళు సినిమా రైటర్లుగా పాటలు చూసి పాటలు రాసేది తప్పితే ఒక సాహిత్యం మీద పట్టు సాధించి కవులుగా రాల.
ఉమ్. అవును
ఆ రోజుల్లో వాళ్ళందరూ ఏంటంటే సాహిత్యం మీద పట్టు సాధించి సమాజంలో ఆ తర్వాత సినిమాకి వచ్చారు.
అవును.
సినిమాకు వచ్చి సాహిత్యం కాదు, సాహిత్యవేత్తలుగా సినిమాకి వచ్చారు వాళ్ళు. అందువల్ల వాళ్ళ మేధస్సు బాగా సినిమాకు ఉపయోగపడింది.
ఖచ్చితంగానండి. మీరు డైరెక్షన్ డిపార్ట్మెంట్ని ఎంచుకోవడానికి కారణం ఏంటండి?
ఏం లేదు, చిన్న
అంటే హీరోగా వెళ్ళడానికి మీకు ఆస్కారం ఉంది, ఎంతో మంది తెలుసు, మీ తండ్రి గారే ఉన్నారు.
ఎంతో ఉంది. మా నాన్నగారు కూడా నన్ను చిన్నప్పుడు నేను స్కూల్ డేస్లోనూ కాలేజ్ డేస్లో నాటకాలు వేసేవాడిని.
ఉమ్,
బాగా మంచి పర్ఫార్మెన్స్, మంచి పేరు వచ్చేది.
ఉమ్,
మా నాన్నగారు కూడా నువ్వు యాక్టింగ్ చేయరా, యాక్టింగ్లోకి వెళ్ళు, మంచిగా. కాకపోతే నాకు మొదటి నుంచి కాస్త రచన దాంట్లో కొంచెం ఇంట్రెస్ట్ ఉండేది.
ఉమ్.
ప్లస్ నాకేంటో డైరెక్టర్ అంటే ఒక శిల్పి,
ఖచ్చితంగా.
శిల్పి. నేను అందుకని మా నాన్నగారు అంటే కూడా కాదు నాన్న, నేను శిల్పిగా ఉండటానికి ఇష్టపడుతున్నాను, శిల్పంగా కాదు అన్నాను.
ఓకే.
మొదటి నుంచి ఆ మనిషి మైండ్లో నేనేదో తయారు చేయాలి, నేనేదో క్రియేట్ చేయాలి, నేనేదో చేయగలను.
ఉమ్,
ఆర్టిస్ట్ అయితే వాళ్ళు ఎవరో చెప్పించి చేయటం తప్పితే మనం కొత్తగా సాధించేది ఆర్టిస్ట్ ఒక కెమెరామెన్ తయారు చేయలేడు, ఆర్టిస్ట్ ఒక రైటర్ని తయారు చేయలేడు.
ఖచ్చితంగా. ఉమ్,
కానీ ఒక డైరెక్టరు ఒక కెమెరామెన్ తయారు చేయగలడు, ఒక ఆర్టిస్ట్ తయారు చేయగలడు కదా.
ఉమ్, ఉమ్,
సో అందుకని ఆ శిల్పిగా ఉండాలి, నేను 24 గంటలు కెప్టెన్ ఆఫ్ the షిప్గా ఉండాలనే ఒక కోరిక చిన్నప్పటి నుంచి ఉండటంలో అది బలపడింది. అట్లాగే ట్రావెల్ చేసాం. బట్ అది ఆర్టిస్ట్గా ఉంటే ఇంకా బాగుండేదేమో అనిపించేది కూడా చాలా. మొన్న దీంట్లో రాఖీలు వేసినాక చాలామంది అన్నారు, ఇంత మంచి టాలెంట్ పెట్టుకుని నువ్వు ఆర్టిస్ట్గా కాకుండా డైరెక్షన్ ఏంటి అన్నారు.
ఖచ్చితంగా.
సరే, అది ఉంది, టాలెంట్ ఉంది. ఇది నేను నా దగ్గర ఉన్న టాలెంట్ నేను తయారు చేసే ఆర్టిస్టులకి పంచాలి, వాళ్ళని తీసుకురావాలని. అది ఒక అంబిషన్ అంతే. లైఫ్లో ఒక్కొక్క అంబిషన్ ఒక దారిలోకి తీసుకెళ్తుంది, అలా తీసుకెళ్ళింది అంతే.
ఓకే. మీ సొంత బ్యానర్ ఎప్పుడు పెట్టారు, ఏ సంవత్సరంలోనండి?
ఒక బ్యానర్ కాదండి మాది ఫిల్మో క్రాఫ్ట్స్ నవరంజని అని 68లో.
ఓకే.
68లో నవరంజని పిక్చర్స్ మీద అగ్రవ తీసాం. ఆ తర్వాత ఫిల్మో క్రాఫ్ట్స్ దేశపడ్డ మనుషులు తీసాం. ఆ తర్వాత మంచిని పెంచాలి. ఆ తర్వాత రోహిణి ఆర్ట్స్ మీద భోగి మంటలు తీసాం. ఆ తర్వాత సాయిశ్రీ మూవీస్ మీద రైతు భారత తీసాం.
ఓకే.
ఆ తర్వాత భాస్వంత్ మీద గెలుపు తీసాం. ఆ తర్వాత మహారథి చిత్ర మీద లడ్డుబాబు తీసాం. ఇలా ఎప్పటికప్పుడు బ్యానర్ ఒక బ్యానర్ కాకుండా పేర్లు మారుతూ ఉండే. నిర్మాతల పేర్లు నా పేరు ఒకసారి, మా నాన్నగారి పేరు ఒకసారి, మా తమ్ముళ్ళ పేరు, అన్నయ్య పేరు ఒకసారి, అట్లా ఇంట్లో కుటుంబం పేర్లు మార్చే తప్పితే బ్యానర్ పేర్లు కూడా ఒకే బ్యానర్ మీద తీల. ఎప్పటికప్పుడు సినిమాకు ఒక బ్యానర్ మారటం అదేదో లెక్క అట్లా.
సో మీ అబ్బాయిని హీరోగా మీరే ప్రొడ్యూస్గా, లేదంటే మీరే డైరెక్టర్గా, లేదా మీ బ్యానర్ మీద, లేదా బయట నుంచి తీసుకొస్తారు?
నేను డైరెక్టర్గా కాదు, నేను ప్రొడ్యూసర్గా, నా అబ్బాయిని హీరోగా ఆల్రెడీ జరుగుతుంది, స్క్రిప్ట్ వర్క్ అది జరుగుతుంది. ఇంకా డైరెక్టర్ ఎవరని ఇప్పుడున్న యంగ్స్టర్స్లో కొంచెం ఈస్థెటిక్ సెన్స్ ఉన్న డైరెక్టర్ పెట్టి చెయ్యాలి అనేది నేను పర్యవేక్షణ వరకు ఉండి, నేను ఇప్పుడు జనరేషన్ తగినట్టు మనం చేయలేమని కాదు, బట్ బిజినెస్ సైడు ఇప్పుడు నేను చేయగలనని నాకు నమ్మకం ఉండొచ్చు. అప్డేట్, నేను అప్డేటే డెఫినెట్గా I can challenge.
ఖచ్చితంగా అప్డేటెడ్ మీరు.
అప్డేటెడ్. కానీ బిజినెస్లో సర్కిల్లో అది వర్కౌట్ అవుతుంది కదా. సో బిజినెస్ సర్కిల్లో పేరు ఇప్పుడు బిజినెస్లో ఉన్న డైరెక్టర్ ఎవడు వాడిని పెట్టుకుని నేను పర్యవేక్షణగా నా జాగ్రత్తలో నేను బాధ్యతలు తీసుకుందామని ప్లాన్ చేస్తున్నాను. ఆల్రెడీ జరుగుతుంది. ఏప్రిల్ 20 మా నాన్నగారి బర్త్డే, ఆ రోజు మనవడిని, ఆయన బర్త్డే నాడు ఆయన మనవడిని లాంచ్ చేద్దామని ప్లాన్ చేస్తాను.